హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆ సదాశివుని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే దయచేసి ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇచ్చి అయితే ప్రోత్సహించండి బ్రో. మీరు ప్రోత్సహిస్తే కదా మేము కూడా మన ముందుకి మళ్ళీ మంచి మంచి వీడియోలు, మంచి మంచి కంటెంట్ అయితే తీయడానికి అయితే మాకు ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. సో ఈరోజు అయితే మాత్రం కుమారి నేనైతే మన తోటలోకి వచ్చామండి. మన జామ తోటలోకి వచ్చాము. ఇక్కడ మన అంతర పంటగా వేసుకున్న అరటికాయలకి బాగా పువ్వులు ఉన్నాయండి. ఆ పువ్వులు కట్ చేస్తే అంటికాయలకి మన మంచి బలం వస్తుంది, మంచి సపోర్ట్ ఉంటుంది అనమాట. అందుకని అది కానీ తీసేసినాం అనుకో, దాని బలం అన్నది ఆ అరటికాయలకి వెళ్తుంది అని చెప్పేసి. అందుకని ఇగోండి మనమైతే మన జామ తోటకైతే వచ్చేసాము. ఇప్పుడైతే మన కమ్మకత్తి, అదే వేరే భాషలో ఏంటంటారు కానీ మన శ్రీకాకుళం భాషలో కమ్మకత్తి అంటామండి. ఆ కమ్మకత్తి పట్టుకొని అన్నిన్నో పువ్వులు అన్ని అంటికెళ్ళకున్న పువ్వులన్నీ కోసేస్తాము. ఇదిగోండి, మీకు ఇంతకు ముందు ఎన్నోసార్లు ములంకాయలు తీసినప్పుడు గట్ట పరిచయం చేశాను దీన్ని. దీన్ని కమ్మకత్తి అంటారండి. ఇది కొమ్మ కోసింది కాబట్టి దీని పేరు కమ్మకత్తి అని అయితే అంటాము. దగ్గర చూపించుకున్నాం. ఇదిగోండి, ఇది కమ్మకత్తి. ఇది సరైనది కాదు, ఇంకోటి కొత్తదైతే కొనాలి, కొంటాను కూడా. ఎందుకంటే ఇది బాగా కట్ అవ్వట్లేదండి, మనకి పని తేలకుంటుంది. మంచిది ఇంకా నీట్ది అంటే మంచిది అయితే ఇంకోటి కొనాలి. సో ఇప్పుడు వెళ్ళి మనమైతే అంటిగల పువ్వులన్నీ కోసేస్తాం. పువ్వులు ఎవరైనా పప్పులోని గట్ట వేసుకోవాలనుకుంటే రండి, ఫ్రెష్గా ఉంటాయి, త్వరగా రండి. <laughs> ఇప్పుడు నేను కోస్తున్నా కాబట్టి సరేనా, ఇంకెందుకు ఆలస్యం, వీడియోకి వెళ్ళిపోదాం. వీడియో స్క్రిప్ట్ చేయకుండా అయితే ఇదిగోండి, పాలు అయితే కారుతుంది దాని నుంచి. ఇదిగోండి, ఇదైతే కట్ అయిపోయింది. ఇది పప్పులోకి అయితే వేస్తామండి, పప్పులోనే వేసుకుంటాం. అలాగే ఫ్రై కూడా చేసుకొని దగ్గర కూర వండుకొని కూడా వండుకుంటారు. ఇంతకు ముందు అయితే మనమైతే వీడియోలోనే చేసాము, కావాలంటే మీరు వీడియోలోకి వెళ్ళి చూడండి. ఇది అన్నది గట్టిగా ఉంటుందండి, చాలా చాలా గట్టిగా ఉంటుంది, అసలు తెగదు. దీన్నే పోలీస్ అంటారట, అంటే దీనికి రక్షణగా పోలీసుగా ఉంటారనమాట. దీనికి రక్షణగా ఇది పోలీస్ అనమాట. ఇగోండి ఇది అందుకని ఇది తీసేస్తే బాగుంటుంది, ఎందుకంటే ఇది మిక్సీలో వేసినా నలగదు, నారలాగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇది ఎవరికైనా కావాలనుకుంటే ఫ్రీగా ఇచ్చేస్తామండి. వచ్చేయండి, తీసుకొని వెళ్ళిపోయి పప్పులు వేసుకోండి, లేదా కూరలో వండుకోండి, మీకు తెలిసిన పద్ధతిలో మీరు వండుకోండి. ఇంకా చాలా బోల్డ్ అన్ని ఉన్నాయి, కట్ చేయాలి. ఇక్కడ కూడాను కొంచెం చిన్న గెలలు ఇగో ఇక్కడ ఉన్నాయి, ఇవి కూడా కోసేస్తాము. ఇదిగోండి, అది ఒకటి ఉంది, ఇగో ఇది ఒకటి తీయాలి.
చూడండి ఎలా కారుతున్నాయో పాలు, వర్షం కారినట్టు. దానికి వచ్చే బంక, ఆ బంక మాత్రం బట్టలు తగులుకుంటే మరి ఇంకా అంతేని. మరి అన్ని మీరు ఏది పెట్టినా కానీ అది బంక అయితే వదలదు. మరక మనకు కూడా ఉన్నది ఒక గెల. అగోండి, కట్ అవ్వట్లేదు సరిగ్గా. అగోండి, అదొకటి పడది. ఇగోండి, ఈ లోనికి ఈ అంటి పొదల్లోనే ఉన్నది ఒక గెల. ఒకటైతే మనం తీసుకున్నాము. దీనికైతే ఇది సపోర్ట్ అట్టండి. ఇది ఇంత ముందే కట్ చేసాం, మీకు చూపించాం వీడియోలోన. ఇది దీనికైతే తీసేయడం అయితే జరిగింది.
బావా చెప్పండి.
లోన కొందుకు మరి.
అవును.
అక్కడ గెలేసింది చూడలేదు మనము. దానికి పోటీ కూడా కాయలేదు, నేను చూడలే. ఇంకెక్కడ ఉన్నాయి కుమారి?
చూడండి ఎక్కడ ఉన్నాయో.
ఇగో కుమారి, అక్కడ ఒకటి ఉంది.
ఇక్కడ ఒకటి ఉందా? ఇంటికి ఇది?
కాయ.
కాయ.
అది కూడా ఉంది కుమారి.
అగో అంటికాయలకి ఉందిగా.
ఉంది కుమారి, దానికి పోటీ కూడా పెట్టలేదు కుమారి. ఇగో ఎక్కడ ఒకటి ఉంది మూల, కనిపించిందా?
కనిపించలే నాకు.
ఇగో.
ఆకు లడ్డు. ఓహో, ఇగో ఇక్కడ పడ్డది అల్లదేనా?
ఆ, అదే గెల. అమ్మో, భయం వేస్తుంది. చూసారా?
చూడండి, బట్టల మీద పడిపోయింది, మరకలు అయిపోయింది.
చూసారా ఎంత బాగున్నాయో?
చుక్క చుక్క పడుతుంది మీద.
చుక్క చుక్క చూడండి ఎలా పడుతుందో.
మీద పడుతుంది బావా.
లేదులే, నేను ఎక్కడ ఉన్నాను, సెంటర్లో ఉన్నాను. అది అటు ఉంది, ఇది ఇటు ఉంది. చూపిస్తున్నాను చూడండి ఎంత బాగున్నాయి అసలు నిజంగాను. ఆడపిల్ల జడల మాదిరిగా చూడండి ఎంత నీట్గా ఇవన్నీ వేసుకొని వచ్చాయో. చాలా బాగుంటుందండి అసలు నిజంగాను. ఎవరికి కావాలన్నా రండి, ఇది మంచి పప్పులు వేసుకోవచ్చు, మంచి బాగుంటుంది కూడాను. చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మేము ఈ రెండు అయితే తీసుకొని వెళ్ళిపోతాము మేము వండడానికి. ఎందుకంటే ఈ రెండు తీసుకొని వెళ్ళిపోయి రాత్రికైతే కుమారికి పప్పులోనే వేయమని చెప్తాను. చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి. మొత్తం అయితే తీస్తాము. కుమారి, ఒక పని చేద్దాం, అంటికలు తీసిద్దామా?
తీసి.
అయితే ఒక పని చెయ్యి, ఓయ్, నువ్వు వెళ్ళి కత్తి తీసుకొచ్చి.
అలాగే.
ఆ? అయితే బాగా పనిచేస్తుంది మొత్తానికి. ఏంటంటే అన్ని గెలలు అయితే ఇదే కోస్తుంది. అయితే కుమారి ఇగోండి, కుమారి, ఇగో మనం ఇది ఈ గెల అయితే మనం తీయబోతున్నాం కుమారి. కొంచెం పండిపోయినట్టు అయిపోయింది కదా, బాగా ముదిరింది.
అందుకే తీసి.
పక్వానికి కూడా బాగానే వచ్చేసింది. మనం ఈ పోటీ అయితే ముందు తీసుకుందాం.
ఓ, చెట్టు వాలిపోతుంది.
వాలిపోతుందా?
జాగ్రత్త తీయండి.
దీని పోటీ ఏంటిది ఇది?
ఆ.
అప్పుడు కాదు, అప్పుడు కాదు.
జాగ్రత్త బాగా కొట్టండి.
అలాగే.
చూడండి, మీ తల తిన్నగే ఉంది అది.
అందుకోను. ఓయ్! పెద్దది కుమారి.
మరక అయిపోద్ది అది.
మరకైపోయింది.
పడిపోయి పడిపోయి.
ఈ జంటలన్నీ ముందు కొట్టిస్తే కుమారి బాగుంటుంది. తర్వాత అయినా కొట్టాలి కదా. చూసావా, అంటి చెట్టు మీద పడిపోయింది.
అవును, జామ చెట్టు అంటి చెట్టు కాదు.
అదే అంటి చెట్టు అంటున్నా.
భలే తెగుతుంది ఆ కత్తి.
ఇది ఏంటనుకున్నావు?
ఉమ్.
నేను సొంతంగా తయారు చేసుకున్నా. మన చెట్లు కట్ చేస్తుందా ఆ మిషన్ తాలూకు ఇది చాలా బాగా కట్ అవుద్ది.
ఆ, ఆ.
ఉండు, అటు వచ్చేద్దాం. మళ్ళీ ఇది మనకి దగ్గర చూపించుకున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా వచ్చిందో పంట అయితే. చూడండి, పండిపోతుంది కూడాను, ఎర్రెర్రగా అయిపోతుంది. ఓం నమ శివాయ. చూడండి, కాయలు అయితే ఒక్కొక్కటి 10 రూపాయలండి. మేమైతే అమ్ముతాము, చాలా మంచిగా ఉంటాయి కాయలు అయితే మాత్రం ఎద్దు కొమ్ముల్లాగా చాలా పెద్ద పెద్దవి. ఇదైతే ఇప్పుడు తీసుకుని వెళ్ళిపోదాం. మరి ఎందుకు కుమారి కత్తి పట్టుకోయే. ఓ ఇదండి ఈరోజు వీడియో. ఇవి మళ్ళీ అంటి పువ్వులు అయితే కోసాము. వీడియో ఎలాగుందో దయచేసి ఒక కామెంట్ అయితే చేయండి. అలాగే మంచి ఇంకా మంచివి ఇంకా మళ్ళీ వీడియోలు అయితే వస్తాయి మళ్ళీ మీ ముందుకి. దయచేసి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే పదే పదే అంటున్నాను ఏంటంటే కంఠపాఠం అయిపోయింది ఏంటి బాలాజీ నన్ను అనొద్దు. ఎందుకంటే మీ ప్రోత్సాహమే మా కష్టం. ఖచ్చితంగా దయచేసి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ బటన్ నొక్కండి దయచేసి. అందరికీ బాయ్ బాయ్.